స్టార్ట్ హై గైస్ హై గైస్ వెల్కమ్ బ్యాక్ టు ఈరోజు మేము మొట్టమొదటిసారిగా ధర్మవరం ఇండిపెండెంట్ అభ్యర్థి దాసరి కవిత గారితో మా ఇంటర్వ్యూ నమస్తే గా నమస్తే ముందుగా కజ్రి అహా నిధాకి ధన్యవాదాలు ఎందుకంటే ఆ కద్దరి నుంచి వచ్చి నన్ను నా ఛానల్ నన్ను బాగా అభివృద్ధి నేను ఎలా చేసిన తెలియదు చేయడానికి జనాల కోసం అని నా కోసం అక్కడి నుంచి వచ్చారు సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు అలా గడ్డ సమయంలోకి ఇలా కదిరి ఆ ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే తన యంగర్ యంగర్ని సపోర్ట్ చేయండి ఇంకా చెప్పండి సార్ నమస్కారం మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడాలని మీరు ఆలోచిస్తున్నారు నాకైతే ఇంతకుముందు ఉంది కానీ ప్రాసెస్ తెలియదు బరలక్క వేసిన తర్వాత ప్రాసెస్ తెలిసింది సో వేయడానికైతే కారణం బరలక్క అంటే ఇన్స్పిరేషన్ అంటే యూత్ ఇంకా ఇంతకుముందు అయితే నేను మీడియాలో వర్క్ చేసి త్రీ ఇయర్స్ నుంచి ధర్మవరం నియోజకవర్గంలో ఎన్ని ఎలా ఉన్నాయి ప్రాసెస్ అభివృద్ధి చేయండి అని అప్పటి నుంచి వేయాలంటే ఇప్పుడు స్టార్ట్ చేసింది అంటే ఇప్పుడు మీరు ప్రచారం పోతున్నారా ప్రజల నుంచి మీకు ఏ విధంగా ఆదరణ వస్తుంది నేనైతే ఈరోజు మొదటి మొదటి రోజు కదిలీ టీంతో తో స్టార్ట్ చేశాను అనమాట నరసింహన్న టీంతో అన్న వాళ్ళు నన్ను నువ్వు ముందుకు వెళ్ళాలమ్మా అని యూత్ యూత్కు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో నరసింహ అన్న వచ్చి నన్ను సపోర్ట్ చేశారు సో అన్న టీంతో నేను కదిరి టీంతో ఈరోజు మొదటి టీమ్ మొట్టమొదటిగా నా అత్తగా లింగారెడ్డిపల్లి గ్రామం నుంచి స్టార్ట్ చేసినా సో ఈరోజు నేను అనుకున్న దానికంటే ఎక్కువ సూపర్ డూపర్గా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి వాళ్ళ బిడ్డగా ప్రతి రాజకీయ పార్టీ నుంచి వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించి ఈరోజు నాకు ఘన స్వాగతం పడతారు ఇంటింటికి మీరు నెక్స్ట్ శనివారం ప్రజలకి ప్రజల కోసం ఏం చేయాలనుకుంటున్నారు ఇంతకుముందు అయితే నా పదకొండు పాయింట్లు ఉన్నాయి పద్నాలుగు పాయింట్లు చేర్చిన సో ఈ పద్నాలుగు పాయింట్లు చేస్తూ పాటు నియోజకవర్గంలో తిరిగినప్పుడు నాకు సమస్యలు ఎదురైతే ఎవరైనా కానీ అవి కూడా తీర్చడానికి ట్రై చేస్తా చేస్తా ఖచ్చితంగా ఎమ్మెల్యే అయినా కాకపోయినా ప్రతి సమస్యను తీసుకుంటా నెక్స్ట్ ఏ అధికార పార్టీ వచ్చినా అధికార పార్టీ దృష్టికి అయితే ఇవన్నీ తీసుకెళ్తాను మేనిఫెస్టో మీరు ఏమైనా ఓపెన్ చేస్తారా గురించి చేస్తా బ్రో పద్నాలుగు పాయింట్లు పద్నాలుగు పాయింట్లు ఉన్నారా చెప్తారా చెప్తా బ్రో మొట్టమొదటిగా అయితే నేను ఇక్కడ మామూలు నిరుద్యోగులు ఉంటారు కదా టెన్త్ అట్లా అయిపోయిన వాళ్ళు ఉంటారు సో వాళ్ళకి ఉపాధి లేక ఆటలు తీసుకొని పోతున్నారు అంటే చదువు చదవాలా వాళ్ళు జాబులు చేయాలా కానీ ఏదో కాలేజ్ చేయాలని జీత అంటే వేతనం కోసం ఆటలు నడుస్తున్నారు సో వాళ్ళని నాకు బాధ తెలుస్తుంది అందుకే వాళ్ళ కోసం స్పెషల్గా ప్రతి నాలుగు మండలాలు ఉన్నాయి మా నియోజకవర్గంలో ప్రతి మండలాలకి ఒక కంప్యూటర్ శిక్షణ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకి ఉపాధి పడిపోయాలనుకున్నాను సెకండ్ వచ్చేసి కంప్యూటర్ మామూలుగా కోచింగ్ సె మామూలుగా కోచింగ్ వెళ్ళాలంటే ఏ హైదరాబాదు ఏ బెంగళూరు వెళ్ళాలా ఆ బెంగళూరు వెళ్ళాలంటే అక్కడ హాస్టల్ రేట్ ఎక్కువ ఉంటాయి అక్కడ స్టేయింగ్ కానీ ఫీజు కానీ ఎక్కువ ఉంటాయి సో తక్కువ తక్కువ ధర తక్కువ ధరలో మన ధర్మవరం సెంటర్లను ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో అదొకటి పెట్టిన మూడు చేనేత మేజర్ సమస్య ఇక్కడ నిరుద్యోగుల కంటే మేజర్ సమస్య ఏంటంటే చేనేత సో ఇరవై కుట ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి ఈ ఇరవై వేల కుటుంబాలకి పవర్లూమ్ రావడం వల్ల హ్యాండ్లూమ్ చాలా నష్టం వచ్చింది సో నేను రాగానే మొట్టమొదటిగా నేను పవర్లూమ్ అయితే బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను బ్యాన్ కూడా చేస్తాను నాలుగు వచ్చేసి వికలాంగులు ఉంటారు అంటే కింద నుంచి ఎట్లయినా చెప్తా వస్తాయి ఎప్పుడైనా చెప్తాను మా ఆర్డర్ లేవనుకోద్దండి అండి ఇంకొకటి ఏంటంటే నాలుగు వికలాంగులు ఉంటారు ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో చదరమ్మ అని చందరం అనే సర్టిఫికేట్తో పాటు అది మనం అప్లై చేసి ఆరు నెలలకు వస్తుంది అంటారు కదా ఆరు నెలలైనా కూడా అది రాక వాళ్ళకి వికలాంగులు పెన్షన్ లేక చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళకి వికలాంగులు పింఛన్ వచ్చే విధంగా చేయాలి ఐదు రైతుల కోసం ప్రతి మండలంలో ప్రతి మండలంలో ప్రతి గ్రామ పంచాయతీ నుంచి దానా ప్యాకెట్లు సరఫరా అంటే వాళ్ళకి ఆ పశుపూషణని పెంచడానికి దగ్గర దగ్గర ఉంచి దాన్ని పెట్ట అది చేశాను ఇంకొకటి ఏంటంటే పింఛన్ మామూలుగా అరవై ఏళ్ళు ఉంటాయి ఇప్పుడు నేను వెళ్ళిన లింగారెడ్డి పల్లెకి అడిగిన మీరు కూడా చూశారు సో అరవై ఏళ్ళు ఉండి అర్హత కలిగిన ప్రతి ఒక వృద్ధుడికి కానీ వికలాంగులకు కానీ అందరికీ పింఛన్ వచ్చే విధంగా ఏడు వచ్చేసి ప్రభుత్వంలో ఏ అమలు ఏ పథకాలు వచ్చినా పైన నేను ఎమ్మెల్యే కలిసి పైన ఏ అధికారం ఉంటుందో ఆ పథకాలు కూడా నా పథకాలతో పాటు అమలు చేసే విధంగా ఎనిమిది ట్రాన్జెండర్స్ ఇరవై మంది ఉన్నారు మా నియోజకవర్గంలో సో ట్రాన్స్జెండర్స్ ఏంటంటే ఈ వైసీపీ వచ్చిన తర్వాత టీడీపీ హయాంలో వాళ్ళకి ఇళ్ళ ఇచ్చారంట అవి దౌర్జన్యంగా తీసుకున్నారు ఇరవై మందిలో ఎంతమందికి వచ్చినా తెలియదు కానీ ఆ పట్టాలు తీసుకున్నారని నాకు తెలిసింది సో వాళ్ళకి మళ్ళీ ఆ రిటర్న్ పట్టాలు ఇచ్చే విధంగా ఇంకొకటి తొమ్మిది తొమ్మిది ఇంకోటి ఏంటంటే నీళ్ళ సమస్య ఎక్కువ శాతం నీళ్ళ సమస్య ఉంది అది తీసుకున్న రోడ్లు ఈ మధ్యనే కొంచెం కేట్రేపు స్టార్ట్ చేసిన రోడ్ వేసు అది కొన్ని కొన్ని సందుల్లో కానీ కొన్ని కొన్ని ఏరియాలో అది రోడ్ సమస్యలు ఇంకా మిగతా సమ మిగతా చోట్ల లేని చోటని ఎంతో రీతి చేస్తారు మళ్ళీ అయితే పదకొండు వచ్చేసి ఇప్పుడు రోడ్డు సమస్య తీసుకున్నాం నీళ్ళ సమస్య తీసుకున్నాం ఇప్పుడు కొత్తగా యాడ్ చేసిన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం రెండు రెండు లక్షల మొక్కలు నాటించాల అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం అధిక ఎండ ఉంది అదే మొక్కలు ఉంటే మనకి వర్షాలు వస్తాయి ది ఇయర్ ఇక్కడ మన రాయలసీమలో వర్షం అనేది లేదు సో వర్షం రావాలంటే చెట్లు ఉండాలా చెట్లను నాటించే విధంగా ట్రై చేస్తాను ఖచ్చితంగా పన్నెండు వచ్చేసి ఒకటి భోజన అట్లా కొత్తగా రెండు యాడ్ చేసినప్పుడు ఇంక దీంతో పాటు ఈరోజు లింగారెడ్డిపల్లి గ్రామంలో నేను వెళ్ళడం జరిగింది లింగారెడ్డిపల్లి గ్రామంలో అయితే అత్యధికంగా నీళ్ళ సమస్య ఉందని ప్రతి ఇంటికి చెప్తున్నారు సో ఈ ఐదేళ్ళలో కేతిరెడ్డి అక్కడ ఆ ఊర్లో ఎమ్మెల్యే పిఏ ఉన్నాడు సో అక్కడ విషయం ఏంటంటే నీళ్ళ సమస్య ఉంది ఎమ్మెల్యే పీఐ నుండి కూడా ఎందుకు నీళ్ళ సమస్య కానీ ఎమ్మెల్యేగా గెలిచినాబ్లం ఉందంటే కడితే అవి ఎక్కడ వాటర్ కడితే ఏమవుతుందంటే ప్రాసెస్ ప్రకారం వదిలేచ్చిన డే బై డే ఆ సిస్టమ్ తీసుకొస్తాను లింగారెడ్డి వాళ్ళకి నేను వాళ్ళకి మాటిచ్చా ఇంకా

సో నేనైతే వాళ్ళకి వాతావరణం ఉంటారు కదా వాళ్ళు గుర్తుపడతారు అనమాట వాళ్ళ కోసం నేను ఈజీ వేలో కార్మికుల కోసం ప్రతి కమ్యూనిటీలో వాళ్ళకి ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు పారిశుద్ధ్య కార్మికులు ఇటు ధర్మవరంలో వాళ్ళు చాలా ఈ ఐదేళ్ళలో చాలా ధర్నాలు చేస్తున్నారనమాట వేతనాలు రాక కొంతమందికి పడక సో వాళ్ళకి ఇప్పుడు పడిన వాళ్ళకి కాకుండా పడిన వాళ్ళకి కూడా నేను వేసే విధంగా ట్రై చేస్తాను శ్రీ చేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారి చాలు గుర్తుకు మీ అమూల్యమైన